హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పింఛన్లు అయితే విడుదల కావడం జరిగింది. ఈ యొక్క ఆసరా పెన్షన్స్ తీసుకునేటటువంటి వారందరికీ కూడా శుభవార్త. సెప్టెంబర్ నెల పెన్షన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క సెప్టెంబర్ నెల మంత్కి సంబంధించి నాలుగు వేల పదహారు అండ్ ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయా, లేదు అంటే పాత విధానంలోనే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారా, ఎంత ఇస్తారు, ఎప్పటి వరకు ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది కొనసాగేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి పూర్తి వివరాలనైతే నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూడడం వల్ల మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పత్రిక ప్రకటన అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఇందు మూలముగా వివిధ రకముల చేయూత మరియు ఆసరా పింఛన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళా పింఛన్లు పొందు పింఛన్దారులకి పత్రికా ముఖంగా తెలియజేయనది ఏమనగా, ఇక్కడ మనకు తెలంగాణలో అయితే చాలా రకాల కేటగిరీస్కి సంబంధించినటువంటి పెన్షన్స్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వీరందరికీ కూడా శుభవార్తని తెలపడం అయితే జరిగింది. సెప్టెంబర్ నెలకి సంబంధించినటువంటి పెన్షన్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి క్లియర్గా చూసుకున్నట్టయితే తేదీ ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి, అంటే ఈ రోజు నుండి మనకి ఈ యొక్క పెన్షన్స్ని అయితే బట్వాడా చేసిన విధంగా చెప్తున్నారు. అంటే ఈ ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది అని చెప్పేసి తెలుస్తుంది. ఎప్పటి వరకు అంటే తేదీ ముప్పైవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు బట్వాడా అంటే ఈ పంపిణీ కార్యక్రమం అనేది చేయబడునని పోస్టల్ శాఖ నల్గొండ గారు తెలియజేసినందున ఇట్టి విషయమును పింఛన్దారులు గమనించి పింఛను పొందవలసిందిగా కోరనైనది. ఇక్కడ మనకి తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్స్ అయితే రెండు రకాలుగా ఇస్తారు. ఒకటి పోస్టల్ శాఖ ద్వారా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు గ్రామాలలోకి వెళ్ళి ఈ పెన్షన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇంకొక విధానం, ఎవరైతే ఈ పెన్షన్ పొందేటటువంటి వారు ఉంటారో డైరెక్ట్ వారి బ్యాంక్ ఖాతాలో కూడా జమ కావడం అయితే జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్కి అయితే ఈ యొక్క డబ్బులైతే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వారు డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగింది.
ఈ బ్యాంక్ అకౌంట్లలో క్రెడిట్ అయ్యేటటువంటి మనీ కూడా కొన్ని జిల్లాలలో అయితే క్రెడిట్ కావడం జరిగింది. ఇంకా కొన్ని జిల్లాలలో క్రెడిట్ కాలేదు. ఒకటి రెండు రోజుల్లో వారికి కూడా బ్యాంక్ ఖాతాలకి చేరేటటువంటి అవకాశం అయితే ఉంది. దాని గురించి మీరైతే టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ పెన్షన్దారులకి గమనిక అని చెప్పేసి ఒక విషయం కనిపిస్తుంది. పెన్షన్ మొత్తము నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి వద్ద నుండి పొందవలెను, మధ్య దళారీలను నమ్మవద్దు. ఇక్కడ మీరు పెన్షన్ తీసుకోవడానికి ఎవరిని కూడా డబ్బులు ఇవ్వడం కానీ దళారీలను నమ్మడం కానీ చేయాల్సినటువంటి అవసరం లేదు. పోస్టల్ శాఖ వారి వద్ద నుండి తీసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. పెన్షన్ పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించవలసిన అవసరం లేదు. పెన్షన్ మొత్తము సొమ్ము రూపాయలు పదహారుతో సహా అడిగి తీసుకునవలెను. ఇక్కడ మనకి మీద ఉన్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు అంటే కేవలం నాలుగు వేల రూపాయలు ఇచ్చి పదహారు రూపాయలు అనేది ఈ యొక్క సిబ్బంది అనేది ఇవ్వడం లేదు అని చెప్పేసి వారి దృష్టికి వచ్చింది. అయితే ఈ పదహారు రూపాయలు ఒకవేళ ఎవరైనా ఇవ్వనట్టయితే సంబంధిత ఎంపీడీఓ కార్యాలయంలో కానివ్వండి, లేదు అంటే కలెక్టర్ గారి కార్యాలయంలో కానీ మీరు ఫిర్యాదు చేసినట్టయితే వారిని సస్పెండ్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అడిగి ఈ రెండు వేల పదహారు అయితే రెండు వేల పదహారు, నాలుగు వేల పదహారు అయితే నాలుగు వేల పదహారు తీసుకుంటారు అని చెప్పేసి నేనైతే మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ తేదీ ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఇది ఎక్కడి నుండి రిలీజ్ అయింది అంటే జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఆర్డిఏ నల్లగొండ అని చెప్పేసి కూడా మనకి కనిపిస్తుంది. అయితే గత కొంతకాలంగా ఈ పెన్షన్స్ని పెంచాలి అనేటటువంటి డిమాండ్ అయితే ఉంది. నాలుగు వేల పదహారు అండ్ ఆరు వేల పదహారు రూపాయలు చేయాలి అని చెప్పేసి. ఇప్పుడైతే సెప్టెంబర్ నెలకి సంబంధించినటువంటి పెన్షన్ పాత విధానంలోనే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కొత్త పెన్షన్స్కి సంబంధించి అప్లికేషన్ గురించి కానివ్వండి, పెన్షన్ పెంపుదలకి సంబంధించి కానివ్వండి, ఆసరా చేయూత పెన్షన్లకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు వీడియోస్ రూపంలో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ఆ తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.